Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ చిప్స్ను చేయబోతున్నానండి. కాకరకాయ చిప్స్ చాలా బాగా ఉంటాయనండి. మనం పప్పన్నం లేక కానీ సాంబార్ అన్నం లేక కానీ సైడ్ డిష్గా వాడుకోవచ్చండి. ఇలా రౌండ్గా కాకరకాయ ముక్కలని తరుక్కున్న తర్వాత వాటి మీద కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే వాటిలో ఉన్న చేదుని కొంచెం తగ్గించుకోవచ్చండి. ఉప్పు పసుపు వల్ల ముక్కలకంతా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలా కాకరకాయ ముక్కలకంతా ఉప్పు పసుపు బాగా పట్టించుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే వాటిలో ఉన్న చేదునంతా ఇలా చూడండి, ఒక అరగంట తర్వాత మొత్తం ఒక బౌల్లోకి పిండుతున్నాను రసాన్ని. చూడండి ఎలా వాటి నుంచి రసం వస్తున్నదో. ఇలా కాకరకాయ ముక్కలనంతా మనము వాటర్నంతా పిండేసుకోవాలండి. ఎందుకంటే చిప్స్ కదండి, చిప్స్ చేసుకునేటప్పుడు మనము ఇలా చూడండి ఎంత వాటర్ వచ్చిందో కాకరకాయ ముక్కల్లో నుంచి. ఇలా పిండిన తర్వాత ఆ ముక్కలకి మనము కొంచెము కార్న్ ఫ్లోర్ అండి, ఇలా డస్టింగ్ చేసుకోవాలండి. కార్న్ ఫ్లోర్ని బజ్జీల్లాగా నీళ్ళల్లా కలుపుకొని కాదండి, ఇలా ఇప్పుడు తరిగి పెట్టుకున్న ముక్కలకి ఇలా పౌడర్ని కార్న్ ఫ్లోర్ పౌడర్ తీసుకున్నానండి. వాటి మీద ఇలా చల్లుకోవాలండి. కాకరకాయ ముక్కల మీద తేమ ఉంటుంది కదండి, అది దానికి పట్టేంత దాకా అలా కలుపుకోవాలండి. ఇలా కార్న్ ఫ్లోర్ పౌడర్తో మనం డస్టింగ్ చేసుకున్న తర్వాత ముక్కలకి చూడండి ఇలా బాగా పట్టించుకోవాలండి. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని నూనె పెట్టుకోవాలండి. ఇలా నూనె వేడి చేసుకున్న తర్వాత మనము కార్న్ ఫ్లోర్ కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ కాల్చుకోవాలండి. నూనె బాగా కాగిన తర్వాత వేసుకోవాలండి. ఇలా ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలండి మనము. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాకరకాయ ముక్కల్ని వేయించుకుంటే క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు చేసుకునే కూరలాగా కాకుండా పులుసులాగా కాకుండా కాకరకాయలను కూడా ఈ విధంగా చిప్స్గా చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో చూస్తూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే కమెంట్స్ చేయండి. ఇలా కాకరకాయ ముక్కల్ని రెండు వైపులా తిప్పి కాల్చుకుంటూ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఒక వారం వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నేను సగం వేసుకొని ఒక కాల్చుకున్నానండి. మళ్ళీ మిగిలిన సగాన్ని కాకరకాయ ముక్కల్ని రెండవసారి వేసుకొని నూనెలో వేయించుకుంటున్నానండి. ఎందుకంటే అన్నీ ఒకటేసారి వేస్తే ముద్దగా అతుక్కుంటాయండి. అందుకని విడివిడిగా సగం సగంగా వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇలా కాల్చుకుంటే మనకు క్రిస్పీగా బాగా విడివిడిగానే కాలుతాయండి, ఒక్కొక్కటి అంటుకోవండి. అందుకని ఒక్కొక్కటిగా ఇలా వేసుకుంటూ కాల్చుకోవాలండి.
కాకరకాయ ముక్కలకు ఊరికే డస్టింగ్ చేస్తే చాలండి, క్రిస్పీగా తయారవుతాయండి కార్న్ఫ్లోర్ పౌడర్తో. లేదు కార్న్ఫ్లోర్ వాడని వాళ్ళు బియ్యం పిండి ఉన్నా కానీ అలా డస్టింగ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా మంట మీద పెట్టుకున్నారంటే చాలా నల్లగా అయితే చేదు వస్తుందండి. ఇలా వేయించుకుంటే చేదు ఏమీ ఉండవండి. ఇలా టిష్యూ పేపర్ మీద తీసుకున్నానండి. ఎందుకంటే నూనెలో మనం వేయించుకున్నాం కదండి, నూనెనంతా ఆ టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకని వేయించుకున్న తర్వాత నేను ఇలా టిష్యూ పేపర్లో ఒక ప్లేట్ మీద పెట్టుకుని తీసుకున్నానండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత టిష్యూ పేపర్ మీద తీసుకున్న తర్వాత చూడండి ఒక్కొక్కటి ఎలా చిప్స్ లాగా విడివిడిగా ఉన్నాయో. వీటికి ఇప్పుడు మనము మసాలా తయారు చేసుకుంటామండి. ఒక బౌల్ తీసుకొని మనకు కాకరకాయ ముక్కలకు తగినంతగా ఉప్పును పసుపును వేసుకోవాలండి. ఇలా ఉప్పు, పసుపు, కారము వేసుకొని మనము మసాలాను తయారు చేసుకోవాలండి. దాంట్లోకి గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఎందుకంటే చిప్స్ కదండి, ఇలా అంత మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ధనియాల పొడి కూడా కొంచెం వేసుకున్నానండి. తర్వాత ఆమ్చూర్ పౌడర్ అండి, కొంచెం చట్పట్ ఉండేదానికి మనకు ఆమ్చూర్ పౌడర్ వేసుకొని చేసుకుంటే చిప్స్ చాలా బాగా ఉంటాయండి. ఇలా మొత్తం మసాలానంతా మనము కలుపుకోవాలండి. అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మొత్తం కలుపుకోవాలి. ఉప్పు, కారము, పసుపు అంతా మనం వేసుకున్న మసాలా అంతా మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి మనము వేయించి పెట్టుకున్న చిప్స్ని సగం వేసుకోవాలండి. ఇలా చూడండి ఎలా గుల్లగుల్లగా ఉన్నాయో. ఇలా సగం వేసుకొని ఇప్పుడు వీటి మీద మనము మసాలా అంతా మిక్స్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని సగము చల్లుకోవాలండి. ఇలా మళ్ళా వీటి మీద ఇంకొక లేయర్గా మనం సగం కాల్చి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా దీని మీద వేసుకోవాలండి. ఇలా వేసుకొని మళ్ళా మిగిలిన మసాలాని వీటి మీద చల్లుకోవాలండి. అప్పుడే మొత్తం కాకరకాయ ముక్కలకంతా ఈ మసాలా పౌడర్ అనేది అంటుకుంటుందండి. చూడండి, ఈ విధంగా లేయర్లాగా వేసుకొని పౌడర్ వేసుకుంటూ కలుపుకుంటే మనకు ఈ మసాలా అంతా కాకరకాయ ముక్కలకు బాగా పట్టుకుంటుందండి. అప్పుడు తినేటప్పుడు ఉప్పు కారము టేస్ట్ బాగా తెలుస్తుందండి మనకు. ఈ విధంగా అంతా ముక్కలకు పట్టేంత వరకు మనము మసాలాని కలుపుకోవాలండి. ఇలా టేస్టీగా చేసి పెడితే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా లైక్ చేస్తారండి కాకరకాయ చిప్స్ని. మనం ఇంట్లోనే సులువుగా చేసుకోవచ్చండి. బజార్లలో దొరికే దానికంటే ఇంట్లో చేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 10 రోజుల వరకు మనకు వీటితో బాగా ఉపయోగం ఉంటుందండి. సాంబార్ లేక కానీ పప్పన్నం లేక కానీ సైడ్ డిష్గా వాడుకోవచ్చండి మనము.
చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా మీరు చేసుకొని టేస్ట్ చేయండి. చూడండి, మొత్తం ముక్కలకంతా ఉప్పు కారం పట్టిందండి. ఇలా విడివిడిగానే ఉన్నాయి, అంటుకోలేదు. మనం నీళ్లు కలిపి చేసుకుంటే బజ్జీల్లాగా అవుతాయండి. ఇలా డస్టింగ్ ద్వారా కాల్చుకుంటే బాగా ఉంటాయి.